లైఫ్లో మనం హెల్ప్ చేసిన వాళ్ళు మనకి హెల్ప్ చేయరు, గుర్తుంచుకో. నువ్వు కావాలంటే చూడు, నువ్వు ఇప్పుడు నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, నీ రిలేటివ్స్ నీకు హెల్ప్ చేయరు, నీ ఫ్యామిలీ వాళ్ళు హెల్ప్ చేయరు, బయట వాళ్ళు హెల్ప్ చేయరు. ఫ్రెండ్స్ ఉంటారు, నమ్మకస్తులు, నమ్మకంగా నీతో కలిసి ఉండేవాళ్ళు, సో బాధలు పంచుకునే వాళ్ళు, సాయం వస్తే హెల్ప్ చేసేవాళ్ళు కొందరు ఉంటారు, 100లో 10 మంది ఉంటారు. అసంటి వాళ్ళు వచ్చినాక హెల్ప్ చేస్తారు. కానీ చాలా వరకు మనకు తెలియని వాళ్ళు, మనకు సంబంధం లేని వాళ్ళు, అసలు మనకి వాళ్ళతో రిలేషన్ లేదు, అలాంటి వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు. ఎవడైతే మనకి హెల్ప్ చేయడు అని మనం అనుకుంటామో వాడే హెల్ప్ చేస్తాడు. అర్థమవుతుందా? సో కొందరు ఉంటారు మనతో తిరుగుతారు, మన అనుకుని తిరుగుతారు, మంచిగా ఉంటారు. సో హెల్ప్ చేసినట్టుంటే హెల్ప్ చేస్తారు, కానీ వెన్నుపోటు పొడిచేదాకా తెలియదు. మనతోటే ఉంటారు. సో మనం పెట్టిన ఫుడ్ తింటారు, మనతోటే కలిసి ఉంటారు, కానీ వెన్నుపోటు పొడిచేదాకా తెలియదు. అది ఎప్పుడు బయట పెడుతుంది అంటే, ఎప్పుడైనా నీకు ప్రాబ్లం వచ్చిందనుకో, అప్పుడు ట్రిగ్గర్ అవుతుంది. నువ్వు మన అనుకుంటాడు ఆ వ్యక్తులు నీకు ఆ టైంకి చేతులు ఎత్తేస్తారు, హెల్ప్ చేయరు. ఇదంతా ఎందుకు అవుతుంది? నువ్వు ఎప్పుడైతే నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకోకుండా పరాయి ఎదుటి వ్యక్తులు వాళ్ళు హెల్ప్ చేస్తారు, వీళ్ళు హెల్ప్ చేస్తారు అని అనుకోవడం వల్ల ఇదంతా జరుగుతుంది. సో నాకు ఎవడు హెల్ప్ చేయడు, నాకు ఏ ప్రాబ్లం వచ్చినా నాది నేనే హెల్ప్ చేసుకుంటా అని నువ్వు ప్రిపేర్ అయి ఉండాలి ఫస్ట్. అంటే నీకంటూ సొంతంగా సంపాదించే డబ్బు ఉండాలా, నీకంటూ 10 మంది తెలిసి ఉండాలా, అండ్ నీకు కూడా కొద్దిగా పలుకుబడి ఉండాలి. బయట నేను నడాలంటే, నువ్వు చెప్పింది వినాలంటే నీదంటూ పలుకుబడి ఉండాలా, అండ్ నీ దగ్గర డబ్బు ఉండాలి, ఏ ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసుకోవడానికి డబ్బు ఉండాలి. సో నీకంటూ కొందరు నమ్మకస్తులు ఉండాలి. సో మోసం చేసేవాళ్ళు ఎప్పుడు తెలుస్తారంటే, ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది ఎవడు మంచోడు, ఎవడు మనవాడు, ఎవడు మోసగస్తుడు అని. అప్పటిదాకా తెలియదు. సో నేనేమంటున్నా అంటే, నీకంటూ సొంతంగా డబ్బు సంపాదించుకో, నీకంటూ సొంతంగా డబ్బు సంపాదించుకుంటే ఎదుగు, అర్థమవుతుందా? అండ్ నువ్వు ఎదుగుతున్న కొద్దీ నీ మీద చాలా నిందలు వస్తాయి, నీ మీద చెడ్డ పేరు చాలా స్ప్రెడ్ చేస్తారు, నువ్వు మంచివాడు కాదు చెడ్డవాడు అని చాలా స్ప్రెడ్ చేస్తారు. అవేం పట్టించుకోకు, జస్ట్ నీ పని ఏంది నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో, ఎదుగు, నీకంటూ టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు అది వేరే, అర్థమవుతుందా? సో లైఫ్లో సక్సెస్గా నీకంటూ సొంత డబ్బు, నీకంటూ చాలా డబ్బు సంపాదించుకో. నీకు ఒకవేళ హాస్పిటల్ పాలైనా ఖర్చు పెట్టుకుని అంత డబ్బు సంపాదించుకో. అండ్ ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా నీకంటూ సొంతంగా ఖర్చు పెట్టుకుని డబ్బు సంపాదించుకో. అండ్ నువ్వు ఏదైనా పెద్ద ఫంక్షన్ వేయాలన్నా డబ్బు సంపాదించుకో. అండ్ 10 మందికి ఫుడ్ పెట్టాలన్నా నీ దగ్గర డబ్బు ఉండాలి. మరి 10 మందిని ఆదుకోవాలన్నా కూడా నీ దగ్గర డబ్బు ఉండాలి. ఇదంతా ఎట్లయితుంది? నువ్వంటూ సొంతంగా వర్క్ చేసుకుని సంపాదించిననుకో, అప్పుడు అది వేరు ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వర్క్ మీద ఫోకస్ పెట్టు, అండ్ అప్పుడే నీకు అన్నీ వస్తాయి. సో చాలామంది మోసగాళ్ళు ఉంటారు, సో నమ్మకు.
అందరిని నమ్మాలని రూల్ ఏం లేదు. సో జాగ్రత్తగా ఉండాలి అంతే. మన అనుకుంటేనే వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉన్నారు, అన్న అన్న అనుకునే గుద్ద తెంగేటోళ్ళు కూడా ఉన్నారు. సో చెప్తున్నా ఏంటంటే ఎవరిని నమ్మకు, సీరియస్గా ఉండు, నమ్మకు అన్ని, వెన్నుపోటు పొడిచినట్టు చేసుకోకు, అందరు నమ్మినట్టే ఉండు, కానీ కొంచెం బీ కేర్ఫుల్గా ఉండాలి. అండ్ వర్క్ మీద ఫోకస్ పెట్టు, సంపాదించు, పలుకుబడి పెంచుకో, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసుకునే సత్తా పెంచుకో. ఫస్ట్ భయపడకు, ప్రాబ్లం వచ్చింది కదా అని భయపడకు. ఫస్ట్ ఎదురు దెబ్బలు తగిలితే నీవు కఠినమవుతావు. అందుకనే అనేది ఏంటంటే చిన్న వయసు నుంచి పని చేసుకుంటా చదువుకున్నావు అనుకో, నీకు బయట ఎలా బతకాలో తెలుస్తుంది, అన్నీ తెలుస్తుంది. సో సొంత కాళ్ళ మీద నిలబడే ప్రయత్నం చెయ్యు. 25 ఇయర్స్ లోపల సెటిల్ అయి ఉండాలి, అర్థమవుతుందా? నువ్వు మ్యాక్సిమం 20, 22, 23 లోపల నీకంటూ సొంత డబ్బు సంపాదించే స్టేజ్లో ఉండాలి నువ్వు. ఎప్పుడైతే నువ్వు వర్క్ చిన్న ఏజ్ నుంచి స్టార్ట్ చేస్తావో అప్పుడే నీకు అన్నీ తెలుస్తాయి. సో నీకు వర్క్ మీద ఫోకస్ ఉంటుంది, దేని మీద ఉండదు. అమ్మాయిలను పక్కకు పడి వేస్ట్ ఆఫ్ టైం, అది లైఫ్ బుక్ అవుతుంది. నీకు టార్గెట్ ఉన్నది, నువ్వు టార్గెట్ కంప్లీట్ చేయాలా. సో నీకంటూ సొంతగా ఎదగాల. అండ్ ఇంట్లో పేరెంట్స్ని పైసలు అడుగుడు బంద్ చేయి. నీకు ఎలాంటి ప్రాబ్లం నువ్వే సాల్వ్ చేసుకో. కష్టాలు వచ్చినాయని భయపడకు, ఎప్పటికీ చేయి చాపకు. చేయి చాపద్దంటే చిన్న ఏజ్ నుంచి పని చేసుకుంటుంటే డబ్బు జమ అవుతుంది. ఆ డబ్బు నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు సాల్వ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ సేవ్ చేసుకుని ఇంపార్టెంట్. అండ్ నీ దగ్గర ఎంత డబ్బు ఉన్నది అందరికీ చెప్పకు, సరేనా? సో అన్ని ఇన్ఫర్మేషన్ చెప్పాల్సిన రూల్ ఏం లేదు, ఎవడు అడిగినా అందరికీ చెప్పాల్సిన రూల్ ఏం లేదు, సరేనా? నమ్మకమైన వాళ్ళు కొందరే ఉంటారు, నిజమైన ఫ్రెండ్షిప్ వాళ్ళు, నిజమైన ఫ్రెండ్స్ కొందరే ఉంటారు. వాళ్ళని వదులుకోకు. మోసం చేసే వాళ్ళు కాదు నేను అనేది. నీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి క్లిష్టమైన స్థితిలో ఉన్నా కూడా వచ్చి నీకు హెల్ప్ చేస్తాడు వాడు నిజమైన ఫ్రెండ్. పార్టీలకి దావతులకి అది కాదు. సో చిన్న ప్రాబ్లం వచ్చిన ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఆడవడం, ఏ మామ ఏ నా దగ్గర లేవురా రే అవ్వ ఫోన్ బిజీ ఉన్నదిరా, అవుట్ ఆఫ్ కవరేజ్ ఉన్నదిరా ఏ అవ్వ ఇట్లా అని వదిలి, ఆ నంబర్ అవసరం లేదు, ఆడ అవసరం లేదు. నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు నీతో ఉండడు వాడే నీ దోస్తు, అర్థమవుతుందా? సో అందరి పూర్తిగా నమ్మాల్సిన రూల్ ఏం లేదు, జాగ్రత్తగా ఉండు, అర్థమవుతుందా? గుర్తుంచుకో, లైఫ్లో సీరియస్గా ఉండు, జోకులు వేసుకుంటే కాదు. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసుకునే సత్తా పెంచుకో. నేను అన్నా కదా, బయట వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నీకు ఇప్పుడు రోడ్డు మీద పోతావు, చూస్తావు నువ్వు, ఏదైనా యాక్సిడెంట్ అవుతుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డు మీద పోయే వాళ్ళు 10 మంది ఉంటారు, వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు. అందులో కొందరు అంబులెన్స్కి కాల్ చేస్తారు, కొందరు నీళ్ళు ఇస్తారు, కొందరు మంచిగా తీసుకుపోయి సేఫ్ ప్లేస్లో పెడతారు. నిన్ను బస్ అంతే అంబులెన్స్లో ఎక్కిస్తారు కొందరు, ఇట్లా ఉంటారు. అండ్ కొందరైతే నిన్ను హాస్పిటల్ చేసేదాకా వస్తారు. వాళ్ళందరూ ఎవరు తెలియదు కదా నీకు అట్లా. సో అన్నోన్ పర్సన్సే నీకు హెల్ప్ చేస్తారు. కానీ చివరికి హాస్పిటల్ అయినప్పుడు ఇంటి వాళ్ళు వస్తారు, మీ అమ్మ నాన్న వాళ్ళే వస్తారు, వాళ్ళే బాధపడతారు. సో వాళ్ళని మంచిగా చూసుకో, తల్లిదండ్రులు మంచిగా చూసుకో. అండ్ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మీ తల్లిదండ్రుల మధ్యలో ఎన్ని గొడవలు ఉన్నా మీ తల్లిదండ్రుల మీదకి బయట ఎవడు వచ్చినా బతకనీయకు. సో ఎవడొచ్చినా ఊకోకు. మీ తల్లిదండ్రులు అనే హక్కు నీకు ఉంటుంది, కానీ వేరేవాడు అంటే ఊకుండకు. సో మీ ఇంట్లో ఎన్ని లొల్లులు ఉన్నా ఏదైనా ప్రాబ్లం వస్తే ఒకటి కర్రి. సో మీరే ఫ్యామిలీ, మీకు ఎవరు రారు సపోర్టు. సో ఏం ప్రాబ్లం వచ్చినా మీరే సాల్వ్ చేసుకోవాలా, బయట వాళ్ళు ఎవరు రారు. సో మీ కన్న తల్లిదండ్రులతో మీరు కోరుకున్నది కామన్, కానీ బయట వాడు అంటే ఊకుండకు. సో నీకు ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అయితే మీ ఫ్యామిలీ వాళ్ళు అస్సలు ఎవరు రారు, కోపంలో మొత్తం ఊరుకుంటారు, పట్టించుకోకుర్రి. అండ్ లైఫ్లో నమ్మకమైన ఫ్రెండ్స్ వాళ్ళని మిస్ చేసుకోకు, ఫ్యామిలీని మిస్ చేసుకోకు. సో బయట వాళ్ళ గురించి వదిలేయి, వర్క్ మీద ఫోకస్ పెట్టు, పలుకుబడి పెంచుకో, డబ్బు సంపాదించుకో. ఎంత డబ్బు సంపాదిస్తున్నావు అని ఎవ్వడికి చెప్పకు, సంపాదించుకో. అన్నీ చెప్పకు, సీక్రెట్లు అన్నీ, సరేనా? ఎవడు ఎసుంటాడో తెలియదు. ఈరోజు నీతో మంచిగా ఉన్నవాడు తెల్లారి నీకు శత్రువు అయ్యే అవకాశం ఉన్నది కాబట్టి అందరికీ చెప్పాల్సిన రూల్ ఏం లేదు, అన్నీ చెప్పకు. సో బీ కేర్ఫుల్గా ఉండు. ఎన్నప్పుడు పడిచేదాకా ఎవరికి తెలియదు. సో బీ కేర్ఫుల్గా ఉండాలి. సో మనకు తెలియని వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు, తెలిసిన వాళ్ళకంటే నీకు ప్రాబ్లం క్రియేట్ అయినప్పుడు నార్మల్ ఫ్రెండ్స్ ఎవరు రాడు, నమ్మకమైన వాడు వస్తాడు, నీతో ప్రాబ్లంలో కలిసి ఉంటాడు, వాడిని వదులుకోకు. రిలేటివ్స్ బొంగు గుర్రాడు, రిలేటివ్స్ అవసరం లేదు, వాళ్ళని పక్కకు నొక్కి పడి ఫ్యామిలీ కన్న తల్లిదండ్రులు వస్తారు, గుర్తుంచుకో. అండ్ మీ కన్న తల్లిదండ్రులు మంచిగా చూసుకో. నీకు ప్రాబ్లం క్రియేట్ అయినప్పుడు ఎవడైతే నీతో ఉన్నాడో వాళ్ళని మంచిగా చూసుకో, అర్థమవుతుందా? సో అసంటోళ్ళని వదులుకోకు అసలుకి. అండ్ అందరి లైఫ్లో ఇది ఎదురవుతుంది. ఎందుకంటే ఎవడైతే ఇప్పుడు చాలామందికి హెల్ప్ చేస్తారు, కానీ వాళ్ళకి ప్రాబ్లం అయినప్పుడు ఎవరైతే హెల్ప్ పొందుతారో వాళ్ళందరూ చేతులు ఎత్తేస్తారు, మాకు సంబంధం లేదు, ఓడేమన్నా మీకు హెల్ప్ మేము చేయమన్నా అంటారు. సో అసొంటి వాళ్ళని మైండ్లో పెట్టుకో, కానీ నీ వర్క్ మీద ఫోకస్ పెట్టు, అసొంటి వాళ్ళ గురించి ఆలోచించకు. నీకు ప్రాబ్లం క్రియేట్ అయినప్పుడు నీతో తోడు ఉండేవాళ్ళు నీతో ఉంటారు లైఫ్ లాంగ్, అసొంటి వాళ్ళని వదులుకోకు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చిన్నప్పటి నుంచే వర్క్ చేయడం స్టార్ట్ పెట్టుకో. సో పని చేసుకుంటూ పోతే నీ దగ్గర డబ్బు ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేసుకోగలుగుతావు. బయట ఏ విధంగా ఉండాలో కూడా తెలుస్తుంది. సో ఎలాంటి వాళ్ళు ఉన్నారో అని కూడా తెలుస్తుంది. సో కొన్ని కొన్నిసార్లు ఇంట్లో వాళ్ళు కూడా మోసం చేసే వాళ్ళు ఉంటారు. బీ కేర్ఫుల్గా ఉండు, సరేనా? లైఫ్లో సీరియస్గా ఉండు. సో నేను చెప్పింది కరెక్ట్ కాదా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్ మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. ఇంకోటి, ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరైతే మనతోటి ఉంటారో వాళ్ళే మనోళ్ళు. ఫ్యామిలీ వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనతోటి ఉంటారు, వాళ్ళే మనోళ్ళు. లేరనుకో వాళ్ళు మనోళ్ళు కాదు. కొన్ని కొన్నిసార్లు మీకు వచ్చినప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఒకవేళ ప్రాబ్లం నీకు వచ్చే వాళ్ళు ఎవరైతే సీరియస్గా వచ్చేవాళ్ళు నీతో తోడు ఉండే వాళ్ళకి కూడా ప్రాబ్లం వచ్చిందనుకో అది వేరే విషయం. కానీ నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరైతే నీకు హెల్ప్ చేయాలా అని నువ్వైతే హెల్ప్ చేసిన వాళ్ళు నీకు హెల్ప్ చేయలేరు, అసంటి వాళ్ళని వదిలేయి, అవసరం లేదు. నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు నీతో తోడు లేడా వదిలేయాలని లైఫ్లోకి నుంచి తీసేయి, సరేనా? బాయ్.